మాట్లాడేటప్పుడు నీ సోమిరెడ్డి చక్కగా మాట్లాడాడు నిన్న.
అవును.
అమ్మాయి ఫోటోతో ఉన్నది అని చూపెట్టి, అయ్యా అమ్మాయి ఎవరో వచ్చారు మన దగ్గరికి, డీటెయిల్డ్గా చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎవరో వచ్చారు తీసుకొచ్చారు, అమ్మాయి వచ్చి మా ఆయనకి ఎట్లాగంటే నేను అట్లా మా వేరే నియోజకవర్గం వాళ్ళకి నేను ఈయనమ్మా అని చెప్పాను.
హ్మ్.
ఆ తర్వాత జైలు అధికారితో కనుక్కుంటే ఆడి నేర చరిత్ర అంతా చెప్పాడు, నేను వదిలేశాను.
హ్మ్.
ఆ తర్వాత 2-3 సార్లు వచ్చినా కూడా నేను ఏ లెటర్ ఇవ్వలేదు.
హ్మ్.
అట్లాగ వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారయ్యా అన్నారు.
హ్మ్.
గుడ్, ఫెయిర్ అది.
అంతే. నిజమే. అవును.
అలా ఫెయిర్గా మాట్లాడిన అమరావతి విషయంలో కూడా ఈ మూడు నాకు నచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సంస్కారయుతంగా బాగా సమాధానం చెప్పాలి, నువ్వు దబాయించి అదంతా దుర్మార్గం దొంగ అని కాదు.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ ముగ్గురిదే సాక్ష్యం. మూర్తన్నయ్య మాట్లాడింది, తర్వాతన ఈవిడ మాట్లాడింది, అనిత గారు మాట్లాడింది, అక్కడ నీళ్లు గుంట ఉంటాయి, నీళ్లు ఉంటాయి, లేకపోతే నారాయణ గారు మాట్లాడింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే అక్కడ నీళ్లు ఉన్నాయని మనమే ఒప్పుకుంటున్నాం, కారణం ఇదని చెప్తున్నాం.
అవును.
చెప్పండి అది క్లియర్గా. రెండవది, అక్కడ కొంతమంది స్థానికులే చెప్తున్నారు, వీళ్ళు వెళ్తున్న ఈ విధానం కరెక్ట్ కాదండి, ఇట్నుంచి కాదు నీళ్లు, ఇట్నుంచి కూడా పంపించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఉండవల్లి అనేది స్టార్టింగ్ పాయింట్, అక్కడ దాకా వెళ్ళి నీళ్ళంటే వీటన్నిటి మీద నుంచి వెళ్ళాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కాలువలు కట్టి ఆ నీళ్ళని అక్కడికి పంపించేదాకా సమస్య ఉంటుంది. ఈలోపు వాళ్ళు చెప్తుంది రెండో వైపు కూడా పంపించమని నదిలోకి నీళ్ళని, అది సెట్ చేయాలి వీళ్ళు.
అంటే ఒకటి సార్ విమర్శని. హ్మ్. అవును. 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 అంటే ఈసారి అంటే అధికార పక్షం ప్రతిపక్షం చేస్తున్న విమర్శను తీసుకోలేకపోతుంది. ఏదైనా ఒక లోపాన్ని ఎత్తి చూపుతుంటే ఇమీడియట్ గా ఎదురుదాడి చేస్తోంది. దాంతో పాటు ఇది ఒక విష ప్రచారం, ఇది ఒక దుష్ప్రచారం అని చెప్పడమే కానీ అసలు విషయాన్ని ప్రజలకు చెప్పడంలో జాప్యం, ఈ విషయంలో అయితే జాప్యం జరుగుతుంది అనాలి. కొన్ని విషయాలు అయితే కనుమరుగవుతోంది, జాప్యం జరుగుతోంది. అంటే ఈ లోపాన్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు గమనించట్లేదు? పార్టీయే తొందరపడుతుందా? కింద ఏమన్నా కార్యకర్తలు వాళ్ళ సోషల్ మీడియా తొందరపడి ఆ ప్రచారం చేసేస్తుందా?
అంటే వీళ్ళ ఇంటెన్షన్ వాళ్ళకి మండుతోంది, అందులో తప్పులేదు. వీళ్ళేమో శాంతం నాశనం.